నమస్తే, welcome to Bell TV, voice of voiceless. Miryalaguda ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీకి సీనియర్ నేత అయినటువంటి మహివేలి మనతో పాటు ఉన్నారు. నిన్న రాష్ట్ర స్థాయిలో జరిగినటువంటి గాంధీ భవన్లో జరిగినటువంటి పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ జరిగినటువంటి సమావేశానికి కూడా హాజరయ్యారు. అసలు ఆ సమావేశం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంది? క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఉంది? ప్రజల మన్ననలు పొందుతుందా లేక ప్రజల నుంచి తిరస్కరణకు గురవుతుందా? ఏ వర్గాలకు దగ్గర అవుతుంది, ఏ వర్గాలకు దూరం అవుతుంది? ముఖ్యంగా ఏంటంటే క్షేత్రస్థాయిలో ఉంటున్నటువంటి పరిస్థితులే రాష్ట్ర స్థాయిలో కూడా ప్రభావం చూపిస్తాయి. అందుకే క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ పరిస్థితి, ప్రభుత్వ పరిస్థితి మీద మనం ఒకసారి విశ్లేషణ చేద్దాం. నమస్తే సార్.
నమస్తే. ఈరోజు బెల్ టీవీ మిర్యాలగూడలో నూతనంగా ఏర్పాటు చేసిన తర్వాత ఈ స్టూడియోకు మొట్టమొదటిసారిగా రావటం, అదేవిధంగా ఈ బెల్ టీవీకి ఉన్న గొప్పతనం వాయిస్ ఆఫ్ వాయిస్లెస్ అనేది గొంతు లేని వారి గొంతుగా వినిపించటానికి కొరకు పెట్టినటువంటి పదం చాలా గొప్పగా ఉంది. వాయిస్లెస్ని మీరు ప్రజలారా గుర్తుంచుకుంటే మీ బాధ లేదన్నా ఉంటే నిర్బంధంగా చెప్పుకుంటానికి మీ చెప్పడానికి ప్రయత్నం చేస్తున్న బెల్ టీవీ గారికి, యాజమాన్యానికి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను.
Thank you sir, thank you, thank you. చెప్పండి సార్, రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రతిష్ట రోజు రోజుకు క్షేత్రస్థాయిలో దిగజారిపోతుందనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. అందులో భాగంగానే మీనాక్షి నటరాజన్ కూడా ఇక్కడ ఇన్ఛార్జిగా వేయడం జరిగిందనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. దాని మీద కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉంది క్షేత్రస్థాయిలో?
క్షేత్రస్థాయిలో తెలంగాణ రాష్ట్రంలో ఈ అందరూ కూడా ప్రతిపక్షాలు కానివ్వండి, కాంగ్రెస్ కార్యకర్తల్లో కొంత నిరుత్సాహభావం ఉన్నది అన్నది నిజమే. అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం 2023లో ఏర్పడిన తర్వాత నేటి వరకు ప్రజా సంక్షేమ కార్యక్రమాలు అనేకమైనటువంటి కార్యక్రమాలు చేయటం జరిగింది. చేయటంలో ఇది ప్రజల దగ్గరికి ప్రభుత్వం చేసేటువంటి కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తీసుకుపోయి ప్రజావాణికి వినిపించటం లేదు అనేది వాస్తవం.
ఓకే
అయితే ఆ వాస్తవాన్ని మీకు పూర్తిగా చెప్తాను.
ఓకే
అయితే దీనికి ముఖ్య కారణం చేసినటువంటి మొదలు ప్రభుత్వం చేసే కార్యక్రమాల్లో ఈనాడు 6 గ్యారంటీల పథకాలలో మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం. ఉచిత బస్సు ప్రయాణం మామూలు విషయం కాదు. ఈ తెలంగాణ రాష్ట్రంలో 1,50,00,000 మంది మహిళలు ఇప్పటికీ బస్సులలో ప్రయాణం చేయడం జరిగింది.
ఓకే.
దానికి ప్రభుత్వం పరంగా కూడా 4,500 కోట్ల రూపాయలు ఆర్టీసీకి చెల్లించడం జరిగింది. నెంబర్ 1. నెంబర్ 2, 500 రూపాయలు గ్యాస్ సిలిండరు ఈ భారతదేశంలో ఎక్కడ ఇవ్వకుండా ఒక తెలంగాణ రాష్ట్రంలో ఇస్తున్నారు. ఆ 500 రూపాయలు గ్యాస్ సిలిండర్ ప్రతి నెల కూడా వాళ్ళ ఒక మహిళకు అందుతుంది, రెండో మహిళకి ఇది అందించేది. తర్వాత మూడోది ఎలక్ట్రిసిటీ, కరెంటు 200 యూనిట్కి మహిళలారా ప్రజలారా గుర్తించండి, మీరు 200 యూనిట్లు కాలితే మీకు 800 నుంచి 900 రూపాయల బిల్లు వస్తుంది.
ఓకే.
ప్రతి నెల 900 రూపాయల బిల్లుని మీకు ఈనాడు పూర్తిగా మాఫీ చేయటం జరిగింది. ఆ విధంగా చూస్తే సంవత్సరానికి లెక్క పెడితే 1290 10,000 రూపాయలు మీకు సంవత్సరానికి ఒక ఇంటికి లబ్ధి పొందుతున్నారు. గ్యాస్ సిలిండర్ ద్వారా సంవత్సరానికి 6,000 రూపాయలు లబ్ధి పొందుతున్నారు. బస్సుల ద్వారా మీ నాడి పుణ్యక్షేత్రాలు తిరగటానికి కూడా మహిళలు వెళ్తున్నటువంటి తిరిగి రావడానికి వాళ్ళ ప్రతి సంవత్సరం పేరు మీద ప్రతి ఇంటి కూడా అది కూడా 3,000 నుంచి 5,000 రూపాయలు లబ్ధి పొందుతున్నారు. ఈ విధంగా చేసుకుంటా పోతున్నటువంటి ప్రభుత్వం. అదేవిధంగా ఈ భారతదేశంలో ఎక్కడ కూడా 2 లక్షల రూపాయలు ఏకకాలంలో మాఫీ చేసిన ప్రభుత్వం లేదు. 10,000 కాడి నుంచి 5,000 కాడి నుంచి మొదలు పెట్టుకుంటే 2 లక్షల వరకు రుణమాఫీ చేయడం జరిగింది. 21,000 కోట్ల రూపాయలు రైతులకు మాఫీ చేయడం జరిగింది.
చాలా మందికి రుణమాఫీ అందలేదనే అభిప్రాయం వ్యక్తమవుతుంది రైతులలో.
అయితే ఇక్కడ ఏమవుతుందంటే గవర్నమెంట్ ఒక పాలసీ పెట్టింది. గతంలో కూడా సంవత్సరానికి 6 నెలలకి, ఏడాదికి 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు మాఫీ చేసిండు 1,00,000 రూపాయలు. కానీ ఇక్కడ కొంతమంది రైతులు ఈ ప్రతి సంవత్సరం కొంత గవర్నమెంట్ రిజర్వ్ బ్యాంక్ రూల్స్ ప్రకారం రెన్యువల్ చేయించుకోవాలన్నది ఒక పాలసీ, దాంట్లో కూడా మొత్తం కూడా మాఫీ చేయడం జరిగింది. అయితే కొంతమంది రుణాలు పొందిన వాళ్ళు గుట్టల మీద, చేమల మీద, చెట్ల మీద, భూమికి దున్నుకోవడానికి పనికిరాని భూముల మీద లబ్ధి పొందిన వాళ్ళకి మాత్రమే రాలేదు. వాళ్ళు మాత్రమే ఈ బదలాము చేస్తున్నారు దాని మీద.
ఓకే.
అదేవిధంగా ఇప్పుడు రైతు భరోసా కూడా 3,000 రూపాయల వరకు కూడా మేము అందించడం జరిగింది. మేము ఇప్పుడు ప్రస్తుతానికి 3,000 రూపాయల వరకు ఇప్పుడు మాఫీ చేయడం జరిగింది. రేపు 15 రోజుల తర్వాత మళ్ళీ 4 ఎకరాలకి, మళ్ళీ 10 రోజులలో 5 ఎకరాలకి వరకు పూర్తిగా రైతు భరోసా ఇవ్వటం జరుగుతుంది.
ఓకే.
ఈ కార్యక్రమాలని కార్యకర్తలు ప్రజల దగ్గరికి తీసుకుపోవాలి, కార్యకర్తలు చేపట్టడానికి ముందుండాలనే ఈ ముఖ్య ఉద్దేశంతో మీనాక్షి నటరాజన్ హైదరాబాద్కు వచ్చి సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే.
అదేవిధంగా ఈ కార్యకర్తలు కూడా నిరుత్సాహపడకుండా తీసుకుపోవటానికి ముందంజలు ఉన్నారు.
ముఖ్యమంత్రి గారు కూడా ప్రకటించినారు. జిల్లా కమిటీలు, మార్కెట్ కమిటీలు, రాష్ట్ర కార్పొరేషన్లలో డైరెక్టర్లని నియమించడానికి కూడా సిద్ధపడ్డారు, అనౌన్స్ చేస్తున్నారు. ఈ నెల రోజుల్లో ఈ ప్రజల దగ్గరికి ఎవరైతే కార్యకర్తలు గత 15-20 సంవత్సరాల కష్టపడ్డ వాళ్ళు ఉన్నారు, కానీ కొద్దిమంది కూడా సంవత్సరం కింద వచ్చిన వాళ్ళు కూడా లబ్ధి పొందినారు. దాని మీద నిజమైనటువంటి
సాధ్యమవుతుందా కాంగ్రెస్ పార్టీలో పనిచేసినటువంటి వారికి, నిజమైనటువంటి కార్యకర్తలకే పదవులు దక్కుతాయి అనడం అది నమ్మశక్యంగా ఉందా? సాధ్యమవుతుందా కాంగ్రెస్ పార్టీ?
సాధ్యం. ఎట్లా సాధ్యం అంటే, ఉదాహరణకి ఒక ఎన్ఎస్యు రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నటువంటి బల్మూరి
ఓకే.
వెంకట్ మీద 164 కేసులు కేసీఆర్ పెట్టినాడు. కాంగ్రెస్ పార్టీ కొరకు పోరాటం చేసిండు విద్యార్థి దశలో ఉండే. అతనికి ఈనాడు ఎమ్మెల్సీ పదవి దొరికింది.
ఓకే.
యూత్ కాంగ్రెస్గా ఉన్నటువంటి ఒక యాదవ్, అతను కూడా పోరాటాలు చేసి అతనికి రాజ్యసభ సభ్యత్వం ఇచ్చడం జరిగింది.
ఓకే.
ఈ మీకు నుండి ఈ ఉదాహరణలు ఈ మాత అంటే కాంగ్రెస్ పార్టీ కొరకు కష్టపడ్డ వాళ్ళకి పదవులు రావనేది లేదు. కాంగ్రెస్ పార్టీ నిలబెట్టి కార్యకర్తలు మీరు అడగవచ్చు, ఎమ్మెల్యేలను కూడా, ఎంపీలను కానీ మంత్రులను కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ కొరకు మోసినటువంటి కాడి మోసినటువంటి జెండా మోసినటువంటి కార్యకర్తలు నిలబెట్టి నిజాన్ని నిలదీయండి, మీకు పదవులు వస్తాయి, జిల్లా స్థాయిలో వస్తాయి, రాష్ట్ర స్థాయిలో వస్తాయి. దానికి అది కేంద్రం.
ఇప్పుడు క్షేత్రస్థాయిలో మనం పరిశీలించినట్టయితే ఒక ఎమ్మెల్యేకి ద్వితీయ శ్రేణి నాయకులకు మధ్యన కనెక్షన్ కట్టుగా కనిపిస్తుంది. గ్రామీణ స్థాయిలో కూడా అదే పరిస్థితి ఉంది. కార్యకర్తలకి నాయకులకి మధ్య గ్యాప్ బాగా ఏర్పడ్డది అనేది ప్రచారం ఉంది, వాస్తవం కూడా అదే కనిపిస్తుంది క్షేత్రస్థాయిలో. అటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ కార్యకర్తలకు న్యాయం జరుగుతుందని ఏ విధంగా అనుకుంటున్నారు?
ఎస్, రెండు సెకండరీ క్యాడర్లో కొంతమంది ఇక్కడ ఏం జరుగుతుందంటే, మీరు శాసనసభ్యులు కానీ సీనియర్ లీడర్ల, శాసనసభ్యులు సీనియర్ లీడర్ల మధ్యన ఇక్కడ ఏం జరుగుతుంది, కొంతమంది యువకులకి కొంతమంది దగ్గర శాసనసభ్యులు కొంతమంది 10 ఏళ్ల కింద 5 ఏళ్ల కింద పనిచేసిన వాళ్ళకి ప్రాముఖ్యతను ఇవ్వటం వల్ల వాళ్ళకి ఒక పదవులు ఇస్తారని వాళ్ళ సన్నిహితంగా ఉండటం వల్ల కొంతమంది కాంగ్రెస్ కష్టపడ్డటువంటి 20 ఏళ్ళు 30 ఏళ్ళు, నేను ఉదాహరణకి 1978 నుంచి కాంగ్రెస్ పార్టీ తెడ్ల లింగయ్య గారు నిలబడ్డప్పుడు ఇందిరా కాంగ్రెస్ పార్టీ నుంచి పనిచేసిన, ఆ రోజుల్లో ఇది కాంగ్రెస్ అధ్యక్షుడిగా పనిచేసిన, కానీ మరి నాకు ఈనాడు ఏది ఇవ్వకుండా కానీ అదే కాంగ్రెస్ పార్టీలో కొనియాడుతున్నా.
అవును.
అంటే కొంతమంది కార్యకర్తలు బాధ ఉండదు, కోపాలలో ఉండరు. అది శాసనసభ్యులు కానీ మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ అది తగ్గించుకుంటే మాత్రం ఈ భవిష్యత్తు కార్యక్రమంలో కాంగ్రెస్ కార్యకర్తలు ఈ అగాధం అనేది మధ్యలోకి అది కొద్దిగా శాస్త్రం ఉన్నట్టుగా విడిపోతుంది. దుప్పటి పంచటప్పులనే అది కూడా కార్యకర్తల దగ్గరికి సీనియర్ నాయకులు కానీ కార్యకర్తలు కానీ పోవడానికి ప్రయత్నం చేస్తారు.
ఓకే. మీరు ఇందాక చెప్పారు అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని. అదేవిధంగా సామాజిక పరంగా మనం చూసుకున్నట్టయితే కొన్ని అభినందించాల్సినవి ఉన్నాయి, మేము కూడా అభినందించాలి తప్పకుండా. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ కానీ బీసీ కులగణన కూడా దేశంలో ఎక్కడ చేయలేదు.
ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి సుదీర్ఘ పోరాటం, ఆ రెండు నిర్ణయాలలో ఖచ్చితంగా ప్రభుత్వాన్ని అభినందించాల్సిందే ఆ నిర్ణయం తీసుకుంటున్నందుకు సపోర్ట్. కానీ అనేక అవకతవకలు ఈ రెండు వర్గాల్లో కూడా జరిగినాయనే అభిప్రాయము ప్రజల్లో ఉంది, వాస్తవం కూడా అదే కనిపిస్తూ ఉంది. దాన్ని ఏ విధంగా మీరు ప్రజల్లోకి ఇది తీసుకుపోయి నిజం చెప్పే నిజాన్ని ఒప్పించగలరు? అది
ఎస్, నిజాన్ని ఒప్పించగలుగుతాం. ఈనాడు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఎస్సీ వర్గీకరణ జడ్జిమెంట్ తర్వాత ఈ భారతదేశంలో మొట్టమొదటి రాష్ట్రం స్పందించింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. స్పందించి వర్గీకరణ మీద ఒక కమిటీని ఏర్పాటు చేస్తే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వాన అనేసినటువంటి కమిటీ, ఒకవేళ కమిటీలో ఒప్పుడు తప్పులు చేస్తుందన్న ఉద్దేశంతో ఒక నిజాయితీపరుడైనటువంటి హైకోర్టు రిటైర్డ్ జడ్జి గారితో షమీమ్ అఖ్తర్ని ఏకసభ్య కమిషన్గా నిర్ణయించడం జరిగింది. ఏకసభ్య కమిషన్ కూడా అన్ని జిల్లాలలో అన్ని కులాల ఎస్సీ వాళ్ళ విన్నపాలను స్వీకరించి వాళ్ళతోటి చర్చించి ఈనాడు ఈ రాష్ట్రానికి ఒక నివేదికను సమర్పించింది. ఆ నివేదికలో ఎటువంటి కూడా ఒక్కటి కూడా తొలగించకుండా ఆ నివేదికని యథావిధంగా క్యాబినెట్ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసింది.
అవును. ఓకే
రేపు శాసనసభలో కూడా చట్టంగా ప్రవేశపెడుతున్నటువంటి ఏకైక రాష్ట్రం.
ఓకే
ఈ తెలంగాణలో ఉన్నటువంటి ఎస్సీలు అందరూ కూడా దీన్ని హర్షించి కాంగ్రెస్ పార్టీకి పూర్తిగా మద్దతు తెలపవలసిన అవసరం ఉంది.
ఓకే
అదేవిధంగా ఈ కులగణన భారతదేశంలో ఇంత జనాభా లెక్కలు 2011లో చేసిన జరిగింది. జనాభా లెక్కలే కులగణనలో ఇంతవరకు భారతదేశంలో ఎక్కడ జరగలేదు.
అవును.
ఆ కులగణనలో చేసినటువంటి ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. దాంట్లో 56% బీసీలనిగా గుర్తించడం జరిగింది. గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం చేసిన అటువంటి కుల ప్రజా గణన దాన్ని ప్రభుత్వం ముందు పెట్టలేదు, క్యాబినెట్లో పెట్టలేదు, అసెంబ్లీలో పెట్టలేదు, చేయించలేదు. ఈనాడు కులగణని భారతదేశం చేసే వరకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మతతత్వ పార్టీ, ఈ బీఆర్ఎస్ పార్టీ ఈ బీసీలకి ఏదో అన్యాయం జరిగింది, మోసం చేసింది అనేది దాని మీద వాళ్ళు అవకాశం వేరే మాట్లాడే అవకాశం లేక చెప్తున్నారు తప్ప బీసీల
ప్రతిపక్షాలే కాదు కదా, మీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కూడా వ్యతిరేకించారు కదా, ఇదంతా తప్పులు తడుకుంది. తీన్మార్ మల్లన్న ఉదాహరణకి ఆయన కూడా లెక్కలతో సహా చెప్పడం జరిగింది. జనాభా ఎక్కువ ఉన్నప్పటికీ తక్కువ జనాభాను చూపిస్తున్నారు బీసీలది.
తప్పది. గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ అంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ బీసీ గణనలో తీర్చినటువంటి పర్సంటేజీలు 40 కాడి నుంచి పెరుగుకుంటూ 51% వచ్చిందని బీఆర్ఎస్ పార్టీ కూడా అనౌన్స్ చేసింది. దాని తర్వాత 56% బీసీలని కూడా గుర్తించడం జరిగింది ప్రస్తుత ప్రభుత్వం. బీసీలు అనేది కొంతమంది 1,86,000 కుటుంబాలు ఇళ్ళకి తాళాలేసి వాళ్ళు చెప్పలేకపోయినారు, మీద ఏం కులం అనేది దానికి రాలేదు. దాని మీదనే రీసర్వే చేయటం కూడా జరుగుతుంది.
ఓకే.
రీసర్వే కూడా క్లియర్గా క్లారిటీగా చెప్పటం జరుగుతుంది.
ఓకే.
బీసీలకు మాత్రం మెజారిటీ స్థానాలు ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఇవ్వటానికి బీసీలను రక్షించిన కావటానికి కారణం కాబోతున్నది. వాళ్ళకి ఎటువంటి భయపడవలసిన అవసరం లేదు, తక్కువ చింతించవలసిన అవసరం లేదు.
బీసీ నినాదం బీసీలకు ఇవ్వాలని కాంగ్రెస్ ఇప్పుడు అన్నది కాదు. అది ఉదయగిరి డిక్లరేషన్లో చెప్పింది, కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పింది, బీసీ డిక్లరేషన్ కూడా ప్రత్యేకంగా ప్రకటించింది. కానీ అసెంబ్లీ ఎన్నికల్లో కానీ గత పార్లమెంట్ ఎన్నికల్లో కానీ ఎక్కడ కూడా బీసీలకు ప్రాధాన్యత ఇయ్యలే కాంగ్రెస్ పార్టీ. మరి ఇప్పుడు నమ్మొచ్చా? ఇప్పుడు ఈ క్షేత్రస్థాయిలో సాధ్యమవుతుంది అది?
క్షేత్రస్థాయిలో 100% సాధ్యమవుతుంది. ఎందుకంటే ఇక్కడనే 42% మాత్రం రిజర్వేషన్ ఇవ్వబోతున్నాం, చట్టాలలో శాసనసభలో ప్రవేశపెట్టబోతున్నాం ఆ ప్రభుత్వం.
ఓకే.
అదేవిధంగా పార్టీ టికెట్లు ఇవ్వటంలో కూడా 50% బీసీలకు ఇవ్వటానికి నిర్ణయం తీసుకుంది రాష్ట్ర కేబినెట్, రాష్ట్ర ముఖ్యమంత్రి.
ఓకే.
దాని గురించి ఎటువంటి, అందుకనే శాసనసభ నియోజకవర్గాలలో నిలబడటానికి బీసీలు కొద్దిగా ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నారన్న ఉద్దేశంతో కొంతమందికి ఇవ్వకపోయినా వాళ్ళని తిరిగి కార్పొరేషన్ చైర్మన్గా అనేక మందికి అవకాశాలను కల్పించి ఎమ్మెల్సీ పదవులని, రాజ్యసభ పదవుల్ని కూడా బీసీలకు ఇవ్వటం జరిగింది.
ఓకే.
అదే ఉద్దేశంతో కూడా అందరికీ కూడా కార్పొరేషన్ చైర్మన్లను కూడా ఇవ్వడం జరిగింది బీసీలకి. బీసీలకి ఏనాడు కూడా చిన్న చూపు లేదు. బీసీలకు ఇచ్చినటువంటి రాజ్యసభ సభ్యుల్లో ఒకటి రెండు ఉంటే కూడా బీసీ యాదవ్కే, అనిల్ కుమార్ యాదవ్కే ఇవ్వటం కూడా జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్సీ దాంట్లో కూడా ఎమ్మెల్సీ పదవి మహేష్ గౌడ్ ఇచ్చింది. గౌడ్కి ఇచ్చి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ రథసారథి పదవిని కాంగ్రెస్ పార్టీ అప్పచెప్పింది ఈ రాష్ట్రంలో. ఎంతకంటే కాంగ్రెస్ బీసీలకి ఇంకా దగ్గర అవసరం లేదు. ఎంతోమంది మహానాయకులను తయారు చేసింది కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఈనాడు లేటెస్ట్గా ఎస్సీలకి, బీసీలకి, ఎస్టీలకి, మైనారిటీలకి ఒక
మైనార్టీల విషయానికి వస్తే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కీలక పాత్ర మైనార్టీలది, ముస్లింలది మెయిన్. ఎందుకంటే దేశ రాజకీయ పరిస్థితులను బట్టి కాంగ్రెస్ పార్టీ వైపు ఎక్కువగా మొగ్గు చూపినట్టు మన క్షేత్రస్థాయిలో ఓట్ల సరళిని బట్టి కూడా మనకు స్పష్టంగా అర్థమైంది. కానీ ఇప్పటివరకు మైనార్టీ ముస్లింలకి ఎటువంటి ప్రాధాన్యత ఇవ్వలేదు అనేది రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చ జరుగుతూ ఉంది. ప్రాధాన్యత ఇవ్వడం లేదు, ఎక్కడ కూడా పార్టీ పదవులు కూడా ఇవ్వడం లేదు, ఇటు నామినేటెడ్ పదవులు కూడా ఇవ్వడం లేదు. ముఖ్యంగా మిర్యాలగూడెంలో కూడా అదే పరిస్థితి ఉంది. దాన్ని మీరు మరి సమర్థిస్తారా? మీరు కూడా ఒక ముస్లిం మైనార్టీకి సంబంధించినటువంటి నాయకుడిగా.
అది వాస్తవం. భారతదేశ వ్యాప్తంగా భారతదేశ రాజకీయాలతోటి ముడిపడి ఉన్నటువంటి సమస్యల మీదనే ముస్లిం మైనారిటీలు భారతదేశంలో అటు కాంగ్రెస్ వైపు కానీ కాంగ్రెస్ వ్యతిరేకంగా పోవటం కానీ జరిగింది. దేశంలో కాంగ్రెస్ పార్టీ ముస్లిం మైనారిటీల హక్కులను భారతదేశాన్ని భిన్నత్వంలో ఏకత్వం ఉంచే ఏకైక పార్టీ అనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీకి 1977 వరకు కూడా పూర్తిగా 100% ఓట్లు వేయటం జరిగింది. జనతా పార్టీ వచ్చిన తర్వాత 1970 ఏళ్ళ పార్టీ అప్పుడు మార్పు జరిగింది. దాని తర్వాత ఈ రాష్ట్రానికి వచ్చే వరకు 78లో ఇందిరా కాంగ్రెస్ పూర్తిగా వేయటం జరిగింది. అదేవిధంగా ఈ పార్టీ నిలబెట్టలేకపోయింది కాబట్టి 80లో కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీకి మళ్ళీ తిరిగి కట్టడానికి ముస్లిం మైనారిటీలు ముందంజలో ఉన్నారు. దాని తర్వాత 2014 వరకు ఉన్నారు. ఈనాడు దేశ పరిస్థితుల్లో రాజకీయాల్లో కొంత మార్పుతోటి 2014లో బీజేపీ పార్టీ రావటం, మతతత్వ పార్టీ రావటం, ఈ దేశంలో రాష్ట్ర ప్రజలు మళ్ళీ తిరిగి కాంగ్రెస్ వైపు మొగ్గు చూపినారు. ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా 2014లో కేసీఆర్కై మొగ్గు చూపినారు, 2018లో కూడా కేసీఆర్కై మొగ్గు చూపినారు. కానీ కేసీఆర్ కూడా మైనారిటీల హక్కుల కొరకు, మైనారిటీల కొరకు ఏం చేయలేదనే భావంతో తిరిగి కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ ఇచ్చింది. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలన్న ముఖ్య ఉద్దేశంతో ఈ రాష్ట్ర నాయకత్వం కూడా బలపరచడానికి ప్రయత్నం చేసి తిరిగి 2023లో కాంగ్రెస్ పార్టీకి ముస్లిం మైనారిటీలు 90% వేసినారనేది వాస్తవం. అదేవిధంగా మిర్యాలగూడలో కానివ్వండి, ఎక్కడ జిల్లాలో కానివ్వండి, ముస్లిం పార్టీల నాయకత్వానికి పదవులకి ఇస్తలేరు నాయకులు. దీన్ని నేను ఏఐసిసి దృష్టికి తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తా, చెప్తాను. మీనాక్షి నటరాజన్ గారికి కూడా 8వ తారీఖు నాడు వస్తున్నది. నేను 10వ తారీఖు నాడు అట్లా కలిసి కూడా ముస్లిం మైనారిటీలో కొంతమంది కూడా పెద్ద ఎత్తున ఆమెను కలిసి ఈ హైదరాబాద్లోని కాక జిల్లాలో ఉన్నటువంటి దాంట్లో ఇయ్యాలని, అదేవిధంగా నల్గొండ జిల్లాలో నల్లగొండ, దేవరకొండ, మిర్యాలగూడ, హుజూర్ నగర్, కోదాడ, సూర్యాపేట, భువనగిరి బలమైన సమాజం ముస్లిం వర్గం ఉంది, గెలుపోటములు సృష్టించగలిగే వర్గం ఉంది.
ఓకే, గెలుపోటములు సూచించగలరు. ఓకే,
దీన్ని కూడా ప్రత్యేకంగా నేను జిల్లా వ్యాప్తంగా కూడా ఒక నాయకత్వాన్ని తయారు చేయడానికి యువకులని ప్రోత్సహించే నాయకత్వం తయారు చేస్తాను. ఈ నాయకులకు కూడా చెప్పడం కూడా జరుగుతున్నది. ఇయ్యకపోతే మాత్రం కాంగ్రెస్ పార్టీ కూడా ముస్లిం మైనారిటీలు కూడా వ్యతిరేకమయ్యే అవకాశం ఉంటుంది, స్పష్టంగా కనిపిస్తుంది.
స్పష్టంగా అనిపిస్తుంది ఆ పరిస్థితి. ఓకే, నిన్న పార్టీ ఇన్ఛార్జి వచ్చినటువంటి అసలు ముఖ్య ఉద్దేశం ఏంటి?
అసలు మీనాక్షి నటరాజన్ ఈ రాష్ట్రంలో జరుగుతున్నట్టు తాజా పరిస్థితులను పరిగణనలోకి తీసుకుని రాహుల్ గాంధీ గారు దీపాదాస్ మున్షి గారిని తొలగించి మీనాక్షి నటరాజన్ వేయటం జరిగింది. ఒక మంచి కార్యక్రమాలు చేపట్టాలని. అసలు ఈ అఖిల భారత కాంగ్రెస్ కమిటీ పిలిపించింది ఒకటి పిలిపించింది, దాన్ని కూడా ప్రజల ముందు తీసుకుపోవాలన్న ఉద్దేశంతో జై బాపు జై భీమ్ సంవిధాన్ మీద ఒక సంవత్సరం కాలం పాటు ఒక ఉద్యమాన్ని చేయడానికి ప్రయత్నం చేస్తానికి ముందుకెళ్ళింది.
ఓకే ఓకే
బాపు అనేది ఈ భారతదేశ స్వాతంత్రం తిరిగి తీసుకొచ్చినటువంటి మహాత్మా గాంధీ బాటలో కాంగ్రెస్ పార్టీ నడుస్తుంది కాబట్టి జై బాపు గాంధీ బాటలో నడవాలి.
ఓకే
తర్వాత ఈ భారతదేశానికి రాజ్యాంగాన్ని ఇచ్చి భారత పౌరులని భిన్నత్వంలో ఏకత్వంగా ఉంచుతున్నటువంటి ఈ రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి మహనీయుడు డాక్టర్ అంబేద్కర్ గారి బాటలు, అదేవిధంగా అదే సంవిధాన్ అంటే భారత రాజ్యాంగం, ఆ భారత రాజ్యాంగాన్ని మనం రక్షించవలసిన అవసరం ఈనాడు ఎంతైనా ఉన్నదని రాహుల్ గాంధీ గారు భావించి ఈ సంవిధాన్ రాజ్యాంగాన్ని తుంగలో తొక్కడానికి బీజేపీ ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని అడ్డుకోవాలని కాంగ్రెస్ కార్యకర్తలని ప్రజల దగ్గరికి పోయి ఈ విధంగా ఈ మూడు వాదాల మీద చెప్పాలన్న ఉద్దేశంతో మీనాక్షి నటరాజన్ గారు రావటం కూడా జరిగింది.
ఓకే, మిర్యాలగూడలో ఉన్నటువంటి పరిస్థితులు ఏంది? మీ మైనార్టీలకు ఎటువంటి సపోర్ట్ కానీ రాజకీయ పదవులు కానీ రావడం లేదు.
మిర్యాలగూడెంలో గతంలో రాకపోవటానికి ఉన్న ఒక తిప్పరి కృష్ణారెడ్డి గారు శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు మైనారిటీలకు గుర్తింపు ఉండే. దాని తర్వాత అయినటువంటి శాసనసభ్యులు కొన్నిసార్లు పొత్తులలో పోవటం, కొన్నిసార్లు శాసనసభ్యులకు పోవటం, ఒకసారి కాంగ్రెస్ పార్టీ రెండు గెలిస్తే 99లో ప్రభుత్వం రాకపోవటం, 89లో విజయసింహారెడ్డి అయినా కానీ ముస్లిం మైనారిటీలకు ఒక్కరికి కూడా ఎటువంటి చిన్న పదవిని కూడా రాకుండా చేయటం జరిగింది. అదేవిధంగా తర్వాత పదవిలో ఉన్నటువంటి ఇక్కడ ఒక రాష్ట్ర జిల్లా నాయకులు ముస్లింస్ పదవులకు రాకుండా రాష్ట్ర నాయకుడు అని చెప్పుకునే వ్యక్తి రానియకుండా పదవులు రానియకుండా వేరే వాళ్ళకి ఇవ్వటం జరిగింది.
మరి ఇప్పుడున్న తాజా పరిస్థితి ఏంది? మీకు అవకాశం ఉంది కదా,
అవకాశం ఉన్నది, నేను అడుగుతాను, నిలబెడతాను, ప్రేమిస్తాను.
ఇప్పుడున్న ఎమ్మెల్యే గెలుపులో కీలక పాత్ర మైనార్టీలకు ఉంది, మిర్యాలగూడ టౌన్కు సంబంధించినటువంటి విషయంలో.
మిర్యాలగూడ నియోజకవర్గంలో ముస్లిం మైనారిటీ 25,000 ఓట్లు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు, 25,000 ఓట్లు మనం 2023లో 90% ఓట్లు కాంగ్రెస్కి వేయటం కూడా జరిగింది.
ఓకే ఓకే
గతంలో భాస్కర్రావు కూడా వేసినారు, ముస్లింలకు కూడా పదం కూడా ఇవ్వలేదు. కానీ ఈసారి అవకాశం ఉంది. మరి బిఎల్ఆర్ బత్తుల లక్ష్మారెడ్డి ఆయనకు మరి సర్వమతాలంటే కూడా ఆయనకి ఇష్ట ప్రేమ ఉన్నది కాబట్టి ముస్లిమ్స్ కూడా మీద కూడా ఆయన ప్రేమ చూపిస్తాడు, ఏదైనా పదవులు ఇప్పిస్తాడని నేను ఆశిస్తున్నా. తప్పకుండా ప్రయత్నం చేస్తాడు, దాంట్లో అదేం లేదు. మిర్యాలగూడ ఎమ్మెల్యే గారు కూడా ఇది ఏదైతే ఈ ప్రభుత్వం యొక్క సంక్షేమ కార్యక్రమాలను ప్రజల వద్ద తీసుకుపోవాలన్న ఉద్దేశంతో మన ఊరు మన మిర్యాలగూడ ప్రోగ్రాం పెట్టిండు. దానికి కొద్ది మార్గం మధ్యలో ఆగిపోయింది.
okay
మరి ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారి నాయకత్వంలో కూడా మరి ఆయన అనుమతిస్తే, తర్వాత రాష్ట్ర కమిటీ అనుమతిస్తే నేను పూర్తిగా వాహనం తీసుకుని ప్రతి గ్రామానికి కూడా ఈ ప్రజా సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు తెలియజేస్తానికి ప్రయత్నం చేస్తాను.
okay, thank you sir.
నమస్తే.
Okay, విన్నారు కదా, ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతున్నప్పటికీ ప్రజల్లోకి తీసుకుపోవడంలో కాంగ్రెస్ కార్యకర్తలు కానీ ప్రభుత్వం కానీ విఫలమవుతుంది. అందుకు సమన్వయ లోపం అయితే కనిపిస్తుంది. వాటిని సమన్వయం చేసుకొని సర్ది చేసుకుంటే ఇది ప్రజాప్రభుత్వం కూడా అయి ముందుకు వెళుతుందని కూడా చెప్తున్నారు. ముఖ్యంగా ముస్లిం మైనార్టీలకు సంబంధించినటువంటి హక్కులు కానీ, వారికి రావాల్సినటువంటి రాజకీయ వాటా కానీ, పదవులు కానీ దక్కడం లేదు. వాటి మీద కూడా కేంద్ర కమిటీ కూడా ఫిర్యాదు చేస్తానని కూడా చెప్తా ఉన్నారు. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి BEL TV, voice of voiceless.